Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లో కొన్ని మీడియాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అంతం చేయడమే లక్ష్యంగా మీడియాలు నడుపుతున్నారు. వారు ప్రజల కోసమైతే మీడియాలు నడపడం లేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎదగకుండా, ఆయన రాజకీయాల్లో ఉండకుండా పూర్తిగా పోవాలి. ఆయన కోసం మాత్రమే కొన్ని పత్రికలు పనిచేస్తున్నాయి, కొన్ని మీడియాలు పనిచేస్తున్నాయి. ఆయనే లక్ష్యం. ఆయన అధికార పక్షంలో ఉండి ప్రతిపక్షంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేసినా, రాష్ట్రంలో ఏది జరిగినా ఏది జరగకపోయినా మొత్తం అన్నిటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డే కారణం. ఆ పత్రికలకు ఆ మీడియాలకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండకూడదు. అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలగాలి. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలని కోరుకోవడం అది వాళ్ళ ఇష్టం. కానీ న్యూట్రల్ మీడియా అంటూ ప్రజలను మోసం చేస్తున్నారు చూడు, అది తప్పు. వాళ్ళు ప్రజల కోసం పనిచేయడం లేదు. కొన్ని మీడియాలు జగన్మోహన్ రెడ్డి కోసం మాత్రమే పనిచేస్తున్నాయి. మనము ముఖ్యంగా ఇంకా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణన్ గారిని తీసుకుంటే ఆయన పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంటేనే ఇంకా ఆయనకు మొత్తం ఒళ్ళంతా కంపరం వచ్చేస్తుంది. మరి వాళ్ళ మధ్య ఆస్తి గొడవలు ఉన్నాయో లేదా ఇంకా వేరే గొడవలు ఏమైనా ఉన్నాయో ఇంకా ఏమున్నాయో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటే అతనికి ఇక ఎందుకు, జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా పడదు, ఆయన ఉండనే ఉండకూడదు, ఆయన రాష్ట్రంలో ఉండకూడదు, ఎక్కడా ఉండకూడదు, అసలు ఆయన రాజకీయాల్లోనే ఉండకూడదు. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి, వారి కోసమే మాత్రమే పనిచేస్తాడు ఆయన. ఏబిఎన్ రాధాకృష్ణ ఈయన ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ టీవీ ఛానల్ రెండు నడుపుతున్నాడు. అయితే ప్రజల కోసం కాదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు బదనాం చేయడానికి, ఆయన పైన విష ప్రచారం చేయడానికి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని చంపడం రాజ్యాంగ విరుద్ధం కాదు, ఆయన్ను ఏదైనా చేస్తే ఎలాంటి కేసులు ఉండవని ఒక ప్రకటన కానిస్తే ఈ రాధాకృష్ణ అనే ఈయన జగన్మోహన్ రెడ్డిని కసకస కస పొడి చేసేంత కోపం, మరి అది ఎందుకో పొడి చేస్తాడేమో. జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకి ఎందుకు అంత కోపం అనేది తెలియదు. నిన్న ఆయన ప్రతి వారం కొత్త పలుకు బై ఆర్కే అనేది ప్రతి వారం ఒక కథనం, ప్రత్యేక కథనం రాస్తుంటాడు. అందులో ఆయన రాసింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గతం నుంచి పరిపాలన సరిగా సాగించలేదు, ప్రజలను, ఆర్థిక వ్యవస్థను అన్నిటినీ నాశనం చేశాడు. అలాంటి సంఘ విద్రోహ శక్తులు మళ్ళీ అధికారంలోకి వస్తే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అవుతారు. రాజకీయంగా ప్రతిపక్షాలను పైకి ఎదగనీయకుండా పరిపాలన అందిస్తూ మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని ఆయన సూచనలు ఇస్తున్నాడు. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి. ఆయన వ్యక్తిగతంగా సూచనలు ఇస్తే తప్పులేదు, ఆయన మీడియాలో రాస్తున్నాడు. నీకు ఇప్పుడు రాధాకృష్ణ అనే అతనికి తెలుగుదేశం పార్టీ పైన అంత అభిమానం ఉంటే డైరెక్ట్ తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయచ్చు, ఆ కండువా కప్పుకొని పనిచేయవచ్చు. ఒక మీడియాలో ఉంటూ న్యూట్రల్గా పనిచేస్తున్నామంటూ ప్రజలను మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వార్తలు రాస్తూ ఏం సాధిస్తాడు ఆయన? ఒక మీడియాలో ఉండి మీడియాను దిగజారుస్తూ వార్తలు రాస్తున్నాడు, ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న అతని గురించి వార్తలు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న అతని గురించి వార్తలు రాయడం, అతనిపై లేనిపోని ప్రచారం చేయడం, ప్రజలను తప్పుదారి పట్టించడం, ఇదే ఆయన. ఆయన మాత్రం ఏం సమాధానం చెప్పడు. ఒక సామాన్య విలేకరిగా ఉన్న ఏబిఎన్ రాధాకృష్ణ ఈరోజు అన్ని వందల కోట్లు ఎలా సంపాదించాడు అంటే సమాధానం లేదు. ప్రజల నుంచి ప్రజలు అడుగుతున్నారు ఆయన్ని కూడా, ఎలా నువ్వు సంపాదించావు అంత డబ్బులు? ఏ పేపర్లో అయితే నువ్వు ఒక విలేకరిగా పనిచేసావో అదే పేపర్ను కొని మళ్ళీ మీడియాను ఒక టీవీ ఛానల్ను ఏర్పాటు చేశావు, అది ఎలా సాధ్యమని ప్రజలందరూ అడుగుతున్నారు. అది మాత్రం ఆయన చెప్పడు. ఆయన నిజంగా తప్పు చేయకుండా నిజాయితీగా పేపర్ తీసుకొని నిజాయితీగా ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులతోనే ఏబిఎన్ ఛానల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన నిజాయితీ పరుడైతే ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేయడం లేదని ఆయన చెప్పాలి అనుకుంటే, ఆయన నిజాయితీగా నేను మీడియా నడుపుతున్నానని నమ్మితే తిరుపతి తిరుమల ఏడుకొండల స్వామి కొండపైకి వచ్చి ప్రమాణం చెయ్యి. నువ్వు నిజంగా ఎంతోమంది మీద అవినీతి పరులుగా వార్తలు రాస్తున్నావు. ఎంతోమంది రాజకీయ నాయకులు ఆక్రమించుకున్నారు, దోచుకున్నారు, వందలాది కోట్లు వేలాది కోట్లు సంపాదించుకున్నారని వార్తలు రాస్తున్నావు. నువ్వు నిజంగా నువ్వు కూడా నిజాయితీగా సంపాదించి ఉంటే నువ్వు రాసిన వార్తలను తప్పుపట్టడం లేదు. నువ్వు తప్పు చేయలేదు, రాధాకృష్ణ అనుబడి నేను తప్పు చేయలేదు అని నువ్వు నిరూపించుకోవాలంటే నువ్వు కూడా తిరుమల ఏడుకొండల స్వామి కొండపైకి వచ్చి ఆయన మీద ప్రమాణం చేసి నేను నిజాయితీగా పేపరు టీవీ ఛానల్ ఏర్పాటు చేశాను, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, నేను ఏ పార్టీ కోసం పనిచేయడం లేదు, ప్రజల కోసం పనిచేస్తుంది నా మీడియా అని నువ్వు ప్రమాణం చేయగలవా? రాధాకృష్ణ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ, నువ్వు ప్రమాణం చేయగలవా? చెయ్యి ఒకసారి. అందరికీ ఎంతోమంది గురించి నువ్వు రాస్తున్నావు, నువ్వు కూడా ఒకసారి ప్రమాణం చేసి ప్రజలకు చెప్పు. ఏడుకొండల స్వామి మీద ప్రమాణం చేయి. పేపర్లలో ఇక్కడ మీ ఇష్ట ప్రకారం స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం ఎందుకు? దేవుని కాడికి వచ్చి ప్రమాణం చేసి నేను నిజాయితీగా నేను సంపాదించినవన్నీ ఎలాంటి అవినీతి లేదు, నేను ఏ పార్టీ కోసం పనిచేయడం లేదు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను, నా మీడియా అంతా ప్రజా సమస్యలపైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షంగా పనిచేస్తున్నామని ఒక ప్రమాణం చేయండి. ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ, మీరు అలా చేసినప్పుడు మిమ్మల్ని కూడా ప్రజలు నమ్ముతారు. మీరు నీతి నిజాయితీగా వార్తలు రాయండి. జగన్మోహన్ రెడ్డి కోసమే వార్తలు రాయకాకండి. ఇది నేను జగన్మోహన్ రెడ్డి గురించి రాసినాడని నేను ఈ వీడియో చేయడం లేదు. ఆయన ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాస్తూనే ఉన్నాడు, అది ఓకే. కానీ మీ నిజాయితీ ఎక్కడా? నేను న్యూట్రల్ మీడియా అంటూ ప్రజలను మోసం చేస్తున్నారు కదా, అది తప్పు కదా. మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ కోసం ఆయన ఎవరినైనా ఏదైనా చేసేట్టుగా ఉన్నాడు. ఆయనకు తెలుగుదేశం పార్టీ ముఖ్యం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం. ఆయన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉండాలి. ఆ కోరుకోవడంలో తప్పు లేదు, అది మీ వ్యక్తిగతం. మీరు అది మనసులో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారితో మీరు కలిసినప్పుడు మీరు చెప్పవచ్చు. కానీ మీ వ్యక్తిగత ఆలోచనలన్నీ ప్రజల మీద పెట్టాలనుకుంటున్నారు, అది చాలా తప్పు. ఏబిఎన్ రాధాకృష్ణ అనే వ్యక్తి చాలా తప్పు చేస్తున్నాడు. మీడియాను ఇప్పటికే భ్రష్టు పట్టించారు. రాబోయే రోజుల్లో మీడియాకు విలువ ఉండదు, మిమ్మల్ని పట్టించుకునేవారు ఉండరు. కాకపోతే వందలాది కోట్లు సంపాదించారు, కానీ కొన్ని రోజులైనా ప్రజల కోసం నీతి నిజాయితీగా పనిచేయండి. కోట్లాది రూపాయల డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. మీరు ఇంకా సంపాదించుకోవాల్సినంత అవసరం కూడా లేదు. ఏబిఎన్ రాధాకృష్ణ రాసే వార్తలు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు సంతోషాన్ని కలిగిస్తాయేమో కానీ చాలామందికి ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్ పైన విరక్తి కలుగుతుంది. న్యూట్రల్గా ఉండేవాళ్ళు అసహించుకుంటున్నారు. సాక్షి అంటే సాక్షి జగన్మోహన్ రెడ్డి పేపరు, అది ఏది రాసుకున్నా ప్రజలు అది పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఒకటే. కానీ వీళ్ళు న్యూట్రల్ మీడియా అని చెప్పుకుంటూ తప్పులు చేస్తున్నారు. కానీ సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు అందరూ తప్పు చేసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ప్రజల చేత శిక్షింపబడతారు.